లో బస్ అయితే కొంచెం రిపేర్ వచ్చి నాకు కొంచెం టైం చాలా లేట్ అయిందనమాట. ఎగ్జామ్కి వెళ్ళినప్పుడు ఏం చేస్తారంటే కొన్ని డాక్యుమెంట్స్ అయితే తీసుకెళ్ళాలి. హలో గైస్, నమస్తే, welcome to my channel. నేను మీ కాలేజ్ బాయ్. మరి మీకు ఈ 2025 army agniveer gd exam ఎలా ఉందో మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఎందుకంటే నేను నిన్నే అనమాట, అంటే జూన్ 30, జూన్ 30వ తారీఖు నేనైతే agniveer gd exam అయితే రాసి వచ్చాను. మరి ఆ ఎగ్జామ్ రివ్యూ ఒకసారి అయితే మీకు చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే నేను చేసిన మిస్టేక్స్ మీరు ఎవరు చేయొద్దని చెప్పేసి మీకు చెప్పాలని చెప్పేసి అనుకున్నాను. ఈ నా యొక్క ఫీడ్బ్యాక్ మీరు తీసుకొని నేను చేసిన మిస్టేక్స్ మీరు ఎవరు చేయకండి. ఓకే, మరి ఏంటంటే ఈ 2025 agniveer gd ఎగ్జామ్లో మరి ఏంటంటే ఒకసారి మన సిలబస్ ప్యాటర్న్ కనుక చూసుకుంటే ఫస్ట్ జనరల్ అవేర్నెస్, ఆ తర్వాత జనరల్ సైన్స్, ఆ తర్వాత మ్యాథ్స్, ఆ తర్వాత రీజనింగ్ ఇవైతే ఉంటాయన్నమాట. ఇవి ఓన్లీ agniveer gd వరకు మాత్రమే. మరి టెక్నికల్కి వచ్చేసరికి టెక్నికల్ ఎగ్జామ్ అప్లై చేసిన వాళ్ళు వాటి సిలబస్ ప్రకారం అయితే చదువుకోవాలి. gd exam ఉంది కదా, నేను రాశాను. మరి నాకు యాక్చువల్గా అంటే సెకండ్ షిఫ్ట్ అనమాట. సెకండ్ షిఫ్ట్ నాకు 10 to 12 దాకా అయితే జరుగుద్ది. ఎందుకంటే 10 రిపోర్టింగ్ టైము, 11 క్లోజింగ్ టైం అనమాట. ఆ తర్వాత ఏంటంటే మరి
బయలుదేరేటప్పుడు కొంచెం లేట్గా బయలుదేరడం జరిగింది. అందుకని చెప్పేసి నాకు బస్ స్టాండ్ చాలా లేట్ అయిపోయింది. మళ్ళీ వెళ్ళే దారిలో బస్ అయితే రిపేర్ వచ్చి నాకు కొంచెం టైం చాలా లేట్ అయిందన్నమాట. నేను 10 రిపోర్టింగ్ టైం అయితే నేను 10:40 వెళ్ళాను. అంటే 11కి క్లోజింగ్ డేట్ టైం అనమాట. మరి ఇంకోటి ఏంటంటే మీరు ఎవరు లేట్ చేయకండి.
మీరు ఏ ఊరైనా సరే వెళ్ళేటప్పుడు ఫస్ట్ లేట్ చేయకండి. ఎందుకంటే మీరు ఒక గంట ముందున్నా పర్లేదు కానీ లేట్ మాత్రం అవ్వకూడదు. ఒక 1 మినిట్ లేట్ అయినా సరే మీకు గేట్స్ క్లోజ్ చేస్తారు, మీకు అలో చేయరనమాట. ఇదైతే మ్యాండేటరీ ఖచ్చితంగా. మీ if any reason, అది ఏ రీజన్ అయినా సరే లేట్ అయిందంటే ఖచ్చితంగా మిమ్మల్ని అయితే అలో చేయరు. మరి నేనైతే ఫస్ట్ లోపలికి వెళ్ళగానే ఫస్ట్ వాళ్ళు చెక్ చేశారు. సరే, మరి మీరైతే చూస్తున్నారు కదా, మరి ఫస్ట్ ఎగ్జామ్కి వెళ్ళినప్పుడు ఏం చేస్తారంటే కొన్ని డాక్యుమెంట్స్ అయితే తీసుకెళ్ళాలి. అదే అందులో మొదటిది ఏంటంటే ఫస్ట్ మీ యొక్క అడ్మిట్ కార్డ్, అంటే మీ యొక్క హాల్ టికెట్ అయితే మ్యాండేటరీ ఖచ్చితంగా అయితే తీసుకెళ్ళాలి. ఎందుకంటే హాల్ టికెట్ లేనిది అది వాళ్ళైతే అలో చేయరు. అది బ్లాక్ అండ్ వైట్ లేదా జిరాక్స్, బ్లాక్ అండ్ వైట్ లేదా కలర్ జిరాక్స్ ఏదైనా పర్లేదు, వాళ్ళు అలో చేస్తారు. ఆ తర్వాత ఏంటంటే ఒకటి ఖచ్చితంగా ఐడెంటిటీ ప్రూఫ్ అయితే తీసుకెళ్ళాలి. అది ఆధార్ కార్డు కావచ్చు, పాన్ కార్డు లేదా డ్రైవింగ్ లైసెన్స్ ఏదో ఒకటి. నేనైతే వాళ్ళు ఫస్ట్ ప్రిఫరెన్స్ వచ్చేసి ఆధార్ కార్డుకే వాళ్ళు ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. మరి ఆధార్ కార్డు మాత్రం మ్యాండేటరీగా తీసుకెళ్ళండి. ఆ తర్వాత ఏంటంటే ఒకవేళ ఇన్ కేస్ అందులో ఏమైనా మీకు మిస్టేక్స్ ఉన్నాయని అనిపిస్తే మీకు మీ దగ్గర ఏదైతే కరెక్ట్గా ఉంటుందో అది 10th class marks memo కావచ్చు, లేకపోతే పాన్ కార్డు కావచ్చు, లేకపోతే డ్రైవింగ్ లైసెన్స్ ఏదో ఒకటి కావచ్చు. ఖచ్చితంగా ఇది మీ యొక్క పేరు కానీ డేట్ ఆఫ్ బర్త్ కానీ ఏమైనా మిస్టేక్ లేకుండా ఏదైతే ఐడి ప్రూఫ్ కార్డు ఉంటుందో వాటిని తీసుకెళ్ళండి. మరి ఆ తర్వాత మీరు ఫస్ట్ గేట్స్ దగ్గరికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఫస్ట్ మీకు మొత్తం చెక్ చేస్తారు. మరి ఏంటంటే అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు అక్కడ చెకింగ్ చేస్తారనమాట. మీరు అంటే ఎవరైనా కొందరు కాపీలు తీసుకెళ్తారు కదా, అందుకని చెప్పేసి చెక్ చేస్తారు. అది మ్యాండేటరీ ప్రాసెస్ అనమాట, ఖచ్చితంగా చెకింగ్ చేస్తారు. మరి మీరు ఈ యొక్క నేను చెప్పాను కదా ID proof and hall ticket ఇవి తీసుకున్న తర్వాత ఇంకోటి చెప్పడం మర్చిపోయాను, ఫోటో ఖచ్చితంగా ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో అయితే ఖచ్చితంగా తీసుకెళ్ళండి. ఒకటి లేదా రెండు మీ దగ్గర పెట్టుకోండి, ఎందుకంటే వాళ్ళు అడుగుతారు. ఎందుకంటే మీ యొక్క ఐడి ప్రూఫ్ కోసం అందులో కూడా ఒక భాగం అనమాట. ఫోటో ఖచ్చితంగా మ్యాండేటరీగా అడుగుతారు. తీసుకెళ్ళిన తర్వాత ఏంటంటే అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఆధార్ కార్డు తీసుకొని మీకు చెక్ చేస్తారు. ఆధార్ కార్డు మీ యొక్క హాల్ టికెట్ తీసుకొని చెక్ చేసిన తర్వాత మీ మొత్తం డిటెక్టర్ ఉంటుంది, దాంతో మొత్తం మీ బాడీ మొత్తం చెక్ చేసి అయిపోయి మీ యొక్క హాల్ టికెట్ తీసుకొని మీకు ఏ ఫ్లోర్ అంటే మీది ఏ రూమ్ అని చెప్పేసి వాళ్ళు సిస్టంలో చూసి చెప్తారు. ఆ రూమ్కి వెళ్ళిన తర్వాత మీకు లోన్కి వెళ్ళేటప్పుడు మీకు మీ యొక్క హాల్ టికెట్ తీసుకున్నారు కదా, హాల్ టికెట్ తీసుకునే వాళ్ళు మీ యొక్క తంబు వేయించుకుంటారు, మీ ఫేస్ని వాళ్ళు ఫోటో తీసుకుంటారు. ఆ తర్వాత మీ యొక్క సీట్ ఎక్కడైతే ఉందో వాళ్ళు అలాట్ చేసిన సీటు అక్కడ కూర్చొని పెడతారు అనమాట. ఇంకోటి ఏంటంటే అక్కడికి వెళ్ళిన తర్వాత ఎవరితో మాట్లాడకండి, ఎందుకంటే వాళ్ళు అక్కడ చెకింగ్ ఉన్న వాళ్ళు ఇన్ కేస్ మీరు మాట్లాడినట్టు వాళ్ళకి తెలిస్తే వాళ్ళు చూసారనుకో మిమ్మల్ని బయట కూడా పంపించే అవకాశం ఉందన్నమాట, చీటింగ్ అని చెప్పేసి. ఇంకో విషయం ఏంటంటే మీరు ఆ ఎగ్జామ్ స్టార్ట్ అయ్యే వరకు మీరు ఏం చేయకండి, వాళ్ళు ఇన్స్ట్రక్షన్స్ ఆల్రెడీ వాళ్ళు ఇస్తూనే ఉంటారు. ఆ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మీరు ఫాలో అయితేనే అక్కడ ఎగ్జామ్ బాగా రాయగలరు. నిజంగా నేను మరి ముఖ్యంగా చెప్పాలంటే నేను రాసిన ఎగ్జామ్ మాత్రం షిఫ్ట్ 2 అనమాట. షిఫ్ట్ 2 ఎగ్జామ్ ఆ క్వశ్చన్ పేపర్ అయితే నాకు ఒక రకంగా నా వరకు అయితే క్వశ్చన్ పేపర్ ఈజీగానే వచ్చింది, నేనైతే బాగానే రాశాను. మరి shift 1, shift 3, shift 2, shift 3, shift 4 ఈ 4 షిఫ్ట్స్ మరి పేపర్ ఎలా వస్తుందో తెలియదు. బట్ షిఫ్ట్ 2 మాత్రం నేను రాసిన ఎగ్జామ్ అయితే పేపర్ బాగానే వచ్చింది, నేను బాగా రాశాను. మరి ఈ యొక్క ఆర్మీలో జాయిన్ అవ్వాలనుకున్న ప్రతి ఒక్క ఆస్పిరెంట్కి నేను చెప్తున్న ఒకటి, ఎగ్జామ్ ఎంత బాగా ప్రిపేర్ అవుతారో అలాగే ఈవెంట్స్ కోసం కూడా అలాగే మంచిగా ప్రిపేర్ కండి. ఎందుకంటే ఎగ్జామ్ ఒకటి పాస్, చాలామంది ఎగ్జామ్ పాస్ అవుతారు కానీ ఈవెంట్స్ కొట్టలేరు అనమాట. సో ఈవెంట్స్ ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ప్రాక్టీస్ చేయండి. ఎగ్జామ్ రాసిన తర్వాత నేను ఖచ్చితంగా ఎగ్జామ్ ఈ యొక్క జాబ్ క్రాక్ చేయగలనని ఎవరైతే అనుకుంటారో ఖచ్చితంగా వాళ్ళు ఈవెంట్స్ ఖచ్చితంగా ప్రాక్టీస్ చేయండి. ఎందుకంటే మనం ఖచ్చితంగా మనం రన్నింగ్ కొడతాము అనే కాన్ఫిడెన్స్ మనకున్నా సరే మళ్ళీ అంతకు మించి ప్రాక్టీస్ మనం చేయాలన్నమాట. అంటే నేను రాసిన ఎగ్జామ్లో general awareness and general science and maths reasoning ఇదనమాట వచ్చింది. ఈ టాపిక్స్ నుంచి అయితే క్వశ్చన్స్ అయితే వచ్చాయి. మరి ఏంటంటే నాకు నా పరంగా అయితే నాకు రీజనింగ్ అంటే చాలా ఇష్టం. అందుకే నేను ఫస్ట్ రీజనింగే ప్రిఫర్ చేస్తాను అనమాట. ఆ ఎగ్జామ్ స్టార్ట్ అయినప్పుడు ఫస్ట్ నేను రీజనింగ్లో ఉన్న క్వశ్చన్స్ అటెంప్ట్ చేశాను. మీకు అలా మీకు ఫస్ట్ ఏదైతే ఇంట్రెస్ట్ అంటే మీకు జనరల్ అవేర్నెస్ గురించి ఇంట్రెస్టా, లేకపోతే జనరల్ సైన్సా, లేకపోతే మ్యాథ్సా, లేకపోతే రీజనింగా, ఈ 4 టాపిక్స్లో మీకు ఏదైతే ఇష్టమో ఫస్ట్, అంటే మీకు ఏదైతే బాగా వచ్చో ఫస్ట్ దాన్ని అటెంప్ట్ చేయండి. మీరు అలా అటెంప్ట్ చేస్తే మీకు ఒక కాన్ఫిడెన్స్ పెరుగుద్ది అనమాట. ఇంకోటి ఏంటంటే 50 క్వశ్చన్లు అక్కడ ఇచ్చే టైము 60 నిమిషాలు అనమాట. 60 నిమిషాల్లో 50 క్వశ్చన్లు అటెంప్ట్ చేయాలి. మీకు ఎంతో బాగా చదివితే తప్ప అక్కడ ఒక క్వశ్చన్కి చదివి అటెంప్ట్ చేయడానికి 1 మినిట్ టైం ఉంటుంది. ఆ 1 మినిట్ టైమే మీరు ఎంత బాగా యూజ్ చేసుకుంటే అంత మంచిది. వీడియో నచ్చితే
లైక్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి.
గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి.